హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు వచ్చేసి వీడియో హెయిర్ ఆయిల్ తయారీ విధానం. ఈ ఆయిల్ అనేది పట్టించిన కొబ్బరి నూనె. షాప్లో అయితే మ్యాక్సిమం తీసుకోకండి, పట్టించిన కొబ్బరి నూనె వాడండి. ఇది ఒక హాఫ్ లీటర్. మందార పువ్వులు ఒక ఐదు ఆరు, గోరింటాకు గుప్పెడు, మందార ఆకులు ఒక పది పదిహేను, కరివేపాకు గుప్పెడు, తుంగగడ్డ గుప్పెడు, గుంటగడుడాకు ఒక కప్పు. ఇవన్నీ కలిపి పొయ్యి పైన చిన్న మంట పైన వేడి చేస్తూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. దీంట్లో కొన్ని మెంతులు వేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు మరగబెట్టాలి ఆయిల్. ఇప్పుడు దించుకోవాలి. చల్లారిన తర్వాత ఒక క్లాత్లో ఆయిల్ తీసుకొని వడకట్టుకోవాలి. ఈ వడగట్టిన ఆయిల్ని గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలి. ఈ ఆయిల్ అనేది వారానికి రెండుసార్లు పెట్టుకుంటే చుండ్రు రాకుండా, హెయిర్ ఊడిపోకుండా ఉంటుంది. ఇది చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా ఎవరైనా పెట్టుకోవచ్చు. ఈ ఆయిల్ అనేది నెలకు ఒకసారి తయారు చేసుకుంటే చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు అన్ని కల్తీ ఆయిల్ వస్తుంది కాబట్టి వీలైనంత వరకు తయారు చేసుకోండి. Okay friends, bye.